మన ఉద్యమాలు ఓడిపోవడానికి కారకులు ఎవరంటే మన గ్రామ సచివాలయం ఎంప్లాయీసే. ఉద్యమం స్టేజ్లో వెళ్తుంది. ఒక స్టేజ్లో ఉద్యమం చేస్తున్నప్పుడు 1,20,000 మంది ఒక స్టేజ్లో పాల్గొన్నప్పుడు కొన్ని ఆటంకాలు కలుగుతాయి, కొన్ని జరుగుతాయి. అవన్నీ తట్టుకొని ముందుకెళ్ళాలి. ఎక్కడో ఏదో జరగగానే ఆ జేఏసీ ఇలా చేసేసింది, ఆ జేఏసీ వల్ల ఇలాగ అయిపోయింది. అరే ఉద్యమం చేస్తున్నాం మనం ఇక్కడ. రేపు జేఏసీ నాయకుడు పోవచ్చు, జేఏసీ నాయకులు వెనకతలు ఉన్న వాళ్ళు వ్యక్తులు పోవచ్చు, వాళ్ళకి సస్పెండ్ అవ్వచ్చు, టెర్మినేట్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఉద్యమంలో ఒకరు ముందుకు వస్తున్న తరుణంలో ఏదో ఒకటి జరుగుతుంది. పోనీ GOMS number 11 పైన పోరాటం చేద్దామా, ఇప్పుడు ముందుకెళ్దాం అనుకుంటే 15,000 సచివాలయం ఉన్నాయి. సచివాలయానికి ఒకడు వచ్చినా కూడా ఉద్యమం చేయొచ్చు. సచివాలయానికి ఒక్కడు అటెండ్ అయినా కూడా GO number 11 fight చేయొచ్చు, ఆపొచ్చు. రాలేరా? రాము. 11 మందిలో ఒక్క వ్యక్తి రాలేడని ఒక ప్లేస్ మనం నిర్ణయించుకున్న తర్వాత 11 వద్దు, ఒక్క వ్యక్తి వస్తే చాలు. విజయవాడకు ఒక వ్యక్తి వస్తే 15,000 అవరా? దేనికి భయం? అంటే డీడీఓ ఏదో అనేస్తాడు, ఎంపీడీఓ ఏదో అనేస్తాడు, సర్పంచ్ ఏదో అనేస్తాడు, లోకల్ టీడీపీ లీడర్స్ కానీ వైసీపీ సమ్ ఎవరైనా ఏదో అనేస్తారు. భయం. ఒక సచివాలయం నుంచి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి అయ్యే ఖర్చు సచివాలయం మొత్తం బేర్ చేసుకోలేదా? ఓ వ్యక్తి విజయవాడ రావడానికి 2,000 ఖర్చు అయితే సచివాలయం 10 మంది ఇంటూ 200 వేసుకున్న 2,000 అవదా? ఇప్పుడు మనం రాలేము, ఒక అతనికి ఆర్థికంగా నిలబడలేమా? పోరాటాలు చేయం, వాట్సాప్ లెఫ్ట్ అవ్వము, ఏమి చేయం. మనకు కావాల్సిన మాత్రం వచ్చేయాలి, మనకి అన్నీ వచ్చేయాలి. నేషనల్ ఇంక్రిమెంట్లు, ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ వచ్చేయాలి, డిఏలు వచ్చేయాలి, దీపావళికో డిఏ, దసరాకో డిఏ, రేపు పండగకు వస్తున్నప్పుడు ఇంకో డిఏ రావాలి. కానీ మనం ఏం చేయకూడదు, మనం బయటికి రాకూడదు, మనం ఉద్యమాల్లో పాల్గొకూడదు. మనకు ఫ్యామిలీ భద్రత, మనకు ఉద్యోగ భద్రత, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ముందుకెళ్ళేవాడు సపోర్ట్ ఇద్దామా? లే. విమర్శన ఏ జేఏసీకైనా ఎవరైనా విమర్శ చేయొచ్చు, చాలా ఈజీ పదం. ఎవరైతే నాయకులు అనుకుంటున్నారో, మేము సంఘ నాయకులు, 6 సంవత్సరాలుగా నాయకులు అనుకుంటున్నారు కదా, మీ గ్రూపుల్లో మీరు పెడుతున్న మెసేజ్లు చూడండి ఒకసారి. 2 జేఏసీలు సాధించింది ఇదే, మరి మీరేం సాధించినారు? మీరు నాయకులే కదా. ఇది వాట్సాప్ గ్రూప్లో లింక్ పెట్టుకొని ఫార్వర్డ్ చేయడమా? మీరు అందరు నాయకులే కదా, బయటికి రావచ్చు కదా, బయటకు వచ్చి ఎవరికొకరు మద్దతు ఇవ్వచ్చు కదా, మద్దతు ఇస్తే సక్సెస్ అవుతుంది కదా, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. చేయరు. మాకు లింక్ ఉంది, మా ఛానల్లో ఒక 50,000 40,000 ఉంటారు, మేము విమర్శన అస్త్రాలు వేస్తాము.
ఈజీ అది. అక్కడ ఒకసారి కామెంట్స్ పెట్టే ఆప్షన్ లేదు. ఒకసారి కామెంట్స్ పెట్టే ఆప్షన్ ఇవ్వండి, తెలిసిపోతుంది ఏం జరుగుతుందో. ఇప్పటికైనా ఏపీ జీడబ్ల్యూఎస్సిఈ జేఏసీ సంఘం, సంఘ నాయకులు అందరూ కట్టుబడి ఉన్నాము. జియో నెంబర్ 11 రద్దు కోసం ప్రయత్నం చేయాలంటే చేస్తాం, కానీ మాకు మద్దతు ఇచ్చేది ఎవరు? వాట్సాప్లో, టెలిగ్రామ్లో వీరత్వాలు ఎప్పుడో పోయినాయి. మద్దతు అంటే బయటికి రావాలి, బయటకు వచ్చి మద్దతు ఇవ్వండి. మీరు మద్దతు ఇవ్వండి, మేము ఏ స్థాయికైనా వెళ్తాము. మా ఉద్యోగులు పణంగా పెట్టి కూడా మేము ముందుకు వెళ్తున్నాము. మాకు ఫ్యామిలీలు ఉన్నాయి, మాకు పర్సనల్ లైఫ్ ఉంది, ఇవన్నీ వదులుకునే కదా ముందుకెళ్తున్నాము. నెల రోజుల్లో 20 రోజులు బయటే ఉన్నాము మేము. విజయవాడ, కర్నూలు, నెల్లూరు, విజయనగరం ఎక్కడెక్కడ తిరుగుతున్నామో మాకే తెలియట్లేదు. మీకు వస్తున్న 30,000 రూపాయలే కదా మాకు వస్తుంది, కొత్తగా వచ్చేదేం లేదు మాకు. రండి బయటికి వద్దాం. ఇప్పుడు మన సమస్య ఏందో అందరికీ తెలుసు కదా, ఇంకెవరికైనా ఎక్స్ప్లెనేషన్ కావాలా ఇది ప్రాబ్లం అని చెప్పి? లేదు మాకు మండలాల్లో నాయకుడు లేడు. ఎవరు రావాలి నీ మండలంలో నాయకుడు? ఒక గ్రూప్ ఉంటుంది, 200 మంది ఉంటారు మండలంలో. ఒక మెసేజ్ పెట్టుకోలేరా మాత్రం? మనకి ఈ సమస్య ఉంది, ఈ సమస్యకు పోరాటం చేయడానికి మా సర్వే టీం నుంచి ఒకటి వస్తున్నాము, లేదా వెల్ఫేర్ నుంచి ఒకటి వస్తున్నాము, మిగతా డిపార్ట్మెంట్ ఒక్కొక్కటి రండి అని చెప్పి 11 మంది ఫామ్ అవ్వలేరండి. 19 మంది ఉంటారు. రూరల్లో అయితే 11 ఉన్నారు, ఇక్కడైతే 10 ఉన్నారు. 10 మంది 11 మంది ఫామ్ అవ్వలేరండి ఒక మండలానికి. దానికి ఒక కమిటీ వేసి, దానికి ఎలక్షన్ కమిషనర్ తెప్పించి, టీవీలో స్క్రోలింగ్లు, న్యూస్ పేపర్లో స్క్రోలింగ్లు ఇచ్చి, మీకు నోటీసులు కరపత్రాలు పంచి, మీకు ఎంపీడీ వచ్చి ఒక ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చి ఎలక్షన్ పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు. అప్పుడు మన చేతిలో ఉన్న పనే కదా మండల బాడీ ఫామ్ చేయడం. ఇప్పుడు మండల బాడీలు ఫామ్ అయ్యాయి, జిల్లా బాడీ ఎంతసేపు అండి? ఈ ఎలక్టెడ్ మండల బాడీ మెంబర్స్ అందరు కలిపి జిల్లాలో ఒక దగ్గర కూర్చొని ఒక ఎన్నుకోవడానికి ఏముందండి? ఒక 2 రోజుల్లో అయిపోతుంది ఈ కార్యాచరణ అనేది, బాడీ ఫామ్ అవడం అనేది. 26 జిల్లాలు అయిపోయింది అనుకోండి, the elected members of all 26 జిల్లాలు వచ్చి విజయవాడలో కూర్చొని ఎవరు నిల్చుంటారు నిల్చోమనండి. ఇప్పుడు ఎవరెవరు నాయకుల కింద చలామణి అయిపోతున్నారు కదా, రోజుకోళ్ళు పెడుతున్నారు, రోజుకో పెడుతున్నారు కదా, మేము చలో విజయవాడ ఇచ్చేస్తున్నాం, చలో పెన్ డౌన్ బహిష్కరణ అవి ఇవని. రమ్మనండి, వీళ్ళందరూ నాయకులే కదా, రమ్మనండి, ఒక దగ్గర కూర్చోమనండి. ఏమనండి, చైర్మన్ పోటీ లేకపోతే వైస్ చైర్మన్లు, కో చైర్మన్లు, జనరల్ నచ్చింది పోటీ చేయమనండి, నచ్చినోని గెలిపించండి. వాళ్ళే నాయకులు, ఎవరైతే గెలుస్తారో వాళ్ళే నాయకులు. ఇంకో మాట్లాడడానికి ఇంకో వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదు. ఒకటే జేఏసీ అన్నారు కదా, ఒకటే జేఏసీ. ఇంకో వ్యక్తి బయట రేపు జేఏసీ అని బోర్డు పెడితే ఒప్పుకున్నదిలే, ముందే చెప్తున్నాం. డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ పెట్టడం ఎవరి మీదైనా.
మమ్మల్ని విమర్శించారు కదా అందరూ కూడా. చైర్మన్ పదవి ఇవ్వలేదని మధుబాబు వెళ్ళిపోయినాడు, చైర్మన్ కోసమే మధుబాబు వెళ్ళిపోయినాడు. మరి ఇప్పుడు వచ్చిన సంఘాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఆ సంఘాల నుంచే బయటకు వచ్చినారు. ఎందుకు వచ్చినారు? అరే మీరు చేస్తే మంచి, మేము చేస్తే మాత్రం తప్పు. ఇంకా ఒకడు పెడతారు అక్టోబర్ 2 చలో విజయవాడ అన్నారు. ఏది అక్టోబర్ 2? అక్టోబర్ 10 చలో విజయవాడ. ఏది అక్టోబర్ 10? ఇప్పుడు మళ్ళీ ఇస్తారు దివాళ తత్వం, ఉద్యోగం మామూలుగా ఉండదు అంటున్నారు. ఒక్కసారి చేసి చూపించండి అందరికీ, సిగ్గులేని వస్తాయి మా అందరికీ. మీ బలం చూసైనా చేయరు. మీరు మారినంత వరకు ఇదే పరిస్థితి. ఈ జీవో రేపు ఈరోజు 11 వచ్చింది, రేపు 12, 13, 14, 15 జీవోలు వస్తూనే ఉంటాయి. మీరు ఆ వాట్సాప్లో ఉద్యమాలు చేస్తూ